Welcome back to NOF Business channel. ఈ రోజు మనం ఒక గ్లోబల్ ఎనర్జీ ఆటోమేషన్ జెయింట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అది శ్నైడర్ ఎలక్ట్రిక్ ఎస్ఈ. ఈ company AI, automation, smart grids, data center cooling systems లో వరల్డ్ లీడర్ అన్నమాట. సో ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో త్రూగా తెలుసుకుందాం. శ్నైడర్ ఎలక్ట్రిక్ అనే French multiple company energy management, industrial automation లో స్పెషలైజ్ అవుతుంది. కంపెనీ సొల్యూషన్స్ లో smart building systems, data center infrastructure, power grids మరియు క్రిటికల్ ఎనర్జీ సిస్టమ్స్ ఇంక్లూడ్ అవుతాయి. డిజిటల్ ఎలక్ట్రిఫికేషన్ కోసం ఇంటిగ్రేటెడ్ ప్లాట్ఫామ్స్ ఎకో స్ట్రక్చర్ ని డెవలప్ చేస్తుంది. ఈ కంపెనీ వచ్చేసి 1836లో ప్రారంభమైంది, అది కూడా ఫ్రాన్స్ లో. ముందు స్టీల్ మరియు మెషినరీ కంపెనీగా స్టార్ట్ అయ్యింది. 1999లో శ్నైడర్ ఎలక్ట్రిక్ గా రీబ్రాండ్ అయ్యింది. ఈ కంపెనీ స్ట్రాటజీ ఏంటంటే డిజిటల్ ప్లస్ సస్టైనబుల్ ఫ్యూచర్ కి అడాప్ట్ అవ్వడం. సో ఇప్పుడు ఈ కంపెనీ షార్ట్ టర్మ్ అనాలిసిస్ ఎలా ఉందో తెలుసుకుందాం. లాస్ట్ వన్ మంత్ లో 12% స్టాక్ ర్యాలీ అయింది. జూన్ 2025లో నివిడియాతో పార్ట్నర్షిప్ అనేది ప్రారంభించింది, డిజిటల్ ట్విన్స్ మరియు ఏఐ రెడీ కూలింగ్ సొల్యూషన్స్ కోసం. మోటివైర్ అక్విజిషన్ తో లిక్విడ్ కూలింగ్ సిస్టమ్స్ లో క్యాపబిలిటీ అనేది పెరిగింది. అలాగే ఈ కంపెనీ యుఎస్ లో న్యూ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ ని కూడా స్టార్ట్ చేశారు, ఎందుకంటే ఏఐ మరియు హై పర్ఫార్మెన్స్ కంప్యూటింగ్ డిమాండ్ కోసం. ఈ కంపెనీ షార్ట్ టర్మ్ లో స్ట్రాంగ్ మొమెంటం అయితే ఉంది, విత్ ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ గ్రోయింగ్ తో. మరి ఇప్పుడు ఈ కంపెనీ లాంగ్ టర్మ్ అనాలిసిస్ ఎలా ఉందో తెలుసుకుందాం. ఏఐ మరియు డేటా సెంటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ వచ్చేసి శ్నైడర్ సొల్యూషన్స్ కి హై డిమాండ్ అయితే ఉంది. స్మార్ట్ సిటీస్, డిజిటల్ గ్రిడ్స్ మరియు స్మార్ట్ హోమ్స్ వల్ల డిమాండ్ పెరిగే ఛాన్సెస్ అయితే చాలానే ఉన్నాయి. 700 మిలియన్ రూపాయలకు పైగా ఇన్వెస్ట్మెంట్ 2025 లోపల యుఎస్ లో ఆటోమేషన్, మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పాన్షన్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ కంపెనీ ఎకోస్ట్రక్చర్ ప్లాట్ఫామ్ ని గ్లోబల్ గా ఎక్స్పాండ్ చేస్తుంది. బట్ గ్లోబల్ ట్రేడ్ ఇష్యూస్ మరియు మ్యాక్రో రిస్క్స్ అయితే ఉన్నాయి. High valuation, P by E growth ని జస్టిఫై చేసుకుంటే బెటర్. కానీ all over long term story strong మరియు సస్టైనబుల్ గా ఉంది. మరి ఈ రోజు మార్కెట్ ప్రైస్ ఎలా ఉందో తెలుసుకుందాం. కరెంట్ ప్రైస్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 20,300 రూపాయల్లో ఉంది. మార్కెట్ క్యాప్ వచ్చేసి 11.4 లక్షల కోట్ల రూపాయల్లో ఉంది. పీ బై ఈ రేషియో వచ్చేసి 28X లో ఉంది. స్టాక్ ఎక్స్పెన్సివ్ ఉన్న పర్ఫార్మెన్స్ మరియు ఫ్యూచర్ గ్రోత్ ని బట్టి ఇన్వెస్టర్స్ అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. డిజిటల్ ఎలక్ట్రిఫికేషన్ మరియు ఎనర్జీ ఆటోమేషన్ లో ఒక గ్లోబల్ లీడర్ అని అనుకోవచ్చు. షార్ట్ టర్మ్ లో ఏఐ మరియు data center boom, long term లో గ్రీన్ టెక్ మరియు స్మార్ట్ గ్రిడ్ ఫోకస్ వల్ల ఎక్సలెంట్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. So that's all for today. Thank you for watching.